రాష్ట్రంలో వ్యవస్థలు పుట్టిన తర్వాతే చంద్రబాబు పుట్టారు తప్ప ఆయన వ్యవస్థలను పట్టించలేదని బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి వ్యవస్థలన్నా చట్టాలన్నా గౌరవం లేదని, రాష్ట్రంలో ఉన్నది ప్రజాప్రభుత్వమా తాలిబాన్ ప్రభుత్వమా అని నిలదీశారు.
తదుపరి న్యాయమూర్తి గారు వచ్చి ఓ రెండు చీవాట్లు పెట్టిన తర్వాత వారిని విడిచిపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ పత్రికాముఖంగా అడుగుతున్నాను, ఈ ప్రభుత్వాన్ని, పోలీస్ వ్యవస్థను కూడా అడుగుతున్నాను. ఆయన ఏం మాట్లాడాడు? ఏదైతే గత 10 రోజులుగా రాష్ట్రంలో వచ్చి చర్చ ఏదైతే జరుగుతుందో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంశంలో, పరకామణి అంశంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన వ్యక్తి వచ్చి మొన్న వచ్చి చనిపోవడం, రైల్వే పట్టాల మీద శవం ఉండడం, దాన్ని వచ్చి అధికార పార్టీ హత్యని కాదు, అది చనిపోయింది ఆత్మహత్యని ప్రతిపక్ష పార్టీగా మా తాలూకా ఉద్దేశాన్ని, మా భావాన్ని మా అధికార ప్రతినిధి వచ్చి మా స్పోక్స్మన్ చెప్తే ఆయన్ని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారా? ఇదే ప్రజాస్వామ్యం. నేను మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు, ఎస్, అతని మీద మీరు ఒత్తిడి తీసుకొస్తుంటారు, లేని మాటలతో చెప్పించిన ప్రయత్నం చేస్తుంటారు. అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు. లేదు అది హత్య అయితే నిరూపించండి, చేసి హత్య చేసిన వాళ్ళని చేయని చర్య తీసుకుని ఎవరుతున్నాడు మిమ్మల్ని? అయితే ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి చేసిందని మా అభిప్రాయం చెప్తే మీరు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. చేయండి అరెస్టు. ఎస్, నేను చెప్తున్నాను, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పోలీసు వ్యవస్థ అతని మీద ఒత్తిడి తీసుకురావడం వల్ల ఒత్తిడి తట్టుకోలేక చనిపోయి ఉండొచ్చేటో బహుశా, జరుగుండొచ్చేటో బహుశా, అది నా అభిప్రాయం. ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతుంది వ్యవస్థ, ఏమవుతుంది అంటే మీరు చెప్పినట్టుగా మేము చెప్పినట్టుగా ఈ ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎన్నికైతే ఈ రాష్ట్రంలో ఉన్న వైయస్ఆర్‌సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎక్కడ ఏ తప్పు జరిగినా ఎక్కడ ఏం జరిగినా దాని మీద మా అభిప్రాయాన్ని నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా మా అభిప్రాయాన్ని మేము వెల్లడిస్తాం. ప్రభుత్వాలు పరిపాలిస్తున్న ప్రభుత్వాలు వాస్తవాలను వచ్చి ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుంటామంటే అన్ని రోజులు ఒకలాగా ఉండవు అనేది మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. అంతేకాదు, మొన్న ఒక వారం రోజుల కింద విశాఖపట్నంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇలాగే ఒక పత్రికా సమావేశం పెట్టి ఓ పత్రికా సోదరుడు అడిగాడు, ఎవరో మీలాంటి సోదరుడు అడిగాడు, సార్ స్టీల్ ప్లాంట్ మీద మీ వైఖరి ఏంటి, దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తానంటున్నారు, దాని మీద మీ తాలూకు సమాధానం ఏంటి అడిగితే అని ఆయన మాటలు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి అంత ఆసనం కోల్పోవాల్సిన పరిస్థితి ఏంటి? ఎందుకు అడుగుతున్నారు? మీ తాలూకు చర్యల్లోనూ, మీ నడవడికల్లో, మీ మాటల్లో, మీ వ్యవహార శైలిలో అనుమానాలు ఉన్నాయి. గడిచిన శాసనమండలి సమావేశాల్లో ఆ రోజు ఈ స్టీల్ ప్లాంట్ మీద ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఏమని? 11,400 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, దానికి అభినందన తెలుపుతూ తీర్మానం చేయమన్నారు. ఓ ప్రధాన ప్రతిపక్షంగా మా అభిప్రాయం చెప్పాం. మాకు ఇచ్చిన దానికి అభినందన సరే సరే చెప్తాం, కానీ ప్రైవేటిజం చేయమని తీర్మానాన్ని కూడా చేయాలని చెప్పి మేము పట్టుబట్టాం. దానికి అంగీకరించదే. ఎందుకు అంగీకరించలేదు? అంతకుముందున్న గత 5 సంవత్సరాల మా ప్రభుత్వం జగన్మోహన్ నాయకత్వంలో మరి శాసనసభలో తీర్మానం చేశాం కదా, ప్రైవేటిజం ఎగ్నిస్ట్గా వ్యతిరేకంగా చేయడానికి వీల్లేదు అని చెప్పి. సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తే వేదిక మీదే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం చెప్పారు కదా. ఇది ప్రజల తాలూకు సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ప్రైవేట్ పరంగా చేయడానికి మేము మా ప్రభుత్వం మా పార్టీ ఒప్పుకోదు, దయచేసి దాన్ని విరమించుకోండి అని చెప్పారు కదా. ఎందుకు మీ నోటి నుండి ఆ మాట చెప్పలేకపోతున్నారు? ఎందుకు డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నారు?